ఈరోజు రాష్ట్రంలో కూటమి అభ్యర్థులందరూ కూడా ఘన విజయం సాధిస్తూ ఉన్నారు. మరి కూటమి ఈ రాష్ట్రంలో క్లీన్ స్వీప్ సాధిస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రజలను పెట్టిన ఇబ్బందులు, బాధలు, ఆయన పరిపాలనలో ఏ ఒక్కడో కూడా ఉద్యోగులు కానీ, వ్యాపారస్తులు కానీ, మరి యువత కానీ, మహిళలు కానీ ఎవరు కూడా, రైతులు కానీ ఎవరు కూడా సంతోషంగా లేరు. అందరూ కూడా చాలా బాధలు పడ్డారు. ఏదైనా అణచివేత ధోరణితోటి మరి పరిపాలన చేశాడు. ప్రతిపక్షం వాళ్ళు గొంతు వినిపించకుండా అణగదొక్కాడు. ఈ విధంగా అతను ఒక వింత పోకడలతోటి, వింత ప్రవర్తనతోటి, ఒక సైకో మాదిరిగా అతని పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు సాగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ యొక్క మరి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా తరిమి కొట్టాలని చెప్పేసి అందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి నిదర్శనమే ఈ రోజు రిజల్ట్ చూసుకుంటే మరి కూటమి మరి ఈవేళ ఘన విజయం సాధిస్తుందంటే దీనికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఆయన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమ అరెస్టులో చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధిస్తే, జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా మద్దతు ఇచ్చి నేను చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రయాణం చేస్తాను, ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు చీలబేవను అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారమే ఆయన మరి తెలుగుదేశాన్ని మద్దతు ప్రకటించి అలాగే బీజేపీని కూడా కలుపుకుని వెళ్ళి మొత్తం మూడు పార్టీల వల్ల కూటమిగా ఏర్పడి ఈరోజు రాష్ట్రంలో విజయ పుంజుకుని మోగిస్తున్నాయంటే దానికి ప్రధానంగా ప్రజలందరికీ మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.
మీడియా తిరుగుతుంది మీడియా.
ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గుడు వెళ్ళిపోవాలి, మంచి పరిపాలన రావాలి, చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థులైతేనే ఈ రాష్ట్రం అన్ని విధాలా బాగుంటుంది, అమరావతి క్యాపిటల్గా మళ్ళీ మనం పునర్నిర్మించుకోవాలి, పోలవరాన్ని మళ్ళీ నిర్మించుకోవాలి, ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు రావాలి, మహిళలు బాగుండాలి, రైతులు బాగుండాలని అందరూ కూడా ఆకాంక్షించి మరొక మంచి నాయకత్వంలో మంచి కూటమికి ఈవేళ ప్రజలందరూ మరి పట్టం కట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్కన గతంలో చెప్తూ why not one seventy five అహంకారపూరితంగా ఆయన ప్రకటన చేశాడు. ఎందుకంటే అంత తడపగురుతో ఆయన అలా చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా ఏం మాట్లాడకుండా ఈవేళ తీర్పిచ్చారు. మరి ఈవేళ కూటమికి నూట అరవై సీట్లు రామారావు వస్తున్నాయంటే ఏకపక్షంగా ఈవేళ ప్రజలందరూ కూటమికి పట్టం కట్టారు. దీని యొక్క కృషిలో భాగంగా విజయానికి సహకరించిన అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి పరిపాలనలో ప్రజలందరికీ మంచి జరుగుతుందని, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రజలందరికీ ఈ యొక్క ఎలక్షన్ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.